Srikalahasti డివిజన్ పరిధిలో రెండో శనివారం సందర్భంగా విద్యుత్కు ఎటువంటి అంతరాయము ఉండదని పట్టణ ఏఈ శివప్రసాద్ తెలిపారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి నెల రెండవ శనివారం 132 kV Srikalahasti విద్యుత్ సబ్స్టేషన్లో గ్రీన్ ప్యానెల్ కండక్టర్ మరమ్మతుల నిమిత్తం విద్యుత్తును నిలిపివేయడం జరుగుతుందని పేర్కొన్నారు. అయితే ఉన్నతాధికారుల ఆదేశాలతో ప్రస్తుతం ఇంటర్ విద్యార్థులు పరీక్షలు రాస్తున్న సందర్భంగా విద్యార్థులకు ఇబ్బందులు కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ నెలలో విద్యుత్తుకు అంతరాయం ఏర్పడదని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ ఏఏఓ నాగేశ్వరరావు పాల్గొన్నారు.
సెకండ్ సాటర్డే రోజు విద్యుత్ సబ్స్టేషన్లో మెయింటెనెన్స్ చేస్తున్నాము. కానీ ఈసారి ఇంటర్మీడియట్ విద్యుత్ మామూలుగా కట్ చేస్తున్నాము సెకండ్ సాటర్డే రోజు. మళ్ళీ మరమ్మతులు అయిన తర్వాత మళ్ళీ సప్లై ఇస్తున్నాము. కానీ ఈసారి ఈ నెలలో 1వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు ఎగ్జామ్స్ ఉండడం వల్ల ఈ మెయింటెనెన్స్ని పోస్ట్పోన్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ మంత్కి పోస్ట్పోన్ చేసుకుంటున్నాము. ఇబ్బందులు కలగకూడదనేసి మా ఉద్దేశము. దానివల్ల ఈ మంత్ మెయింటెనెన్స్ ఉండదు.